గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడైతే నేను నల్లేరు పెట్టడం కోసం ఇదిగోండి నల్లేరు మొక్కలు, కాడలు, తర్వాత ఈ యొక్క రాడైతే తీసుకెళ్తున్నాను. కింద భూమిలో పెట్టి చూసాము ఎంతవరకు సర్వైవ్ అవుతుందో. భూమిలో పెడితేనైతే మనకు మంచి తొందరగా గ్రోత్ వస్తుంది కదా. పైననైతే పెట్టాను రెండు ప్లేసెస్లో, కింద కూడా పెడదాం అనుకుంటున్నాను. చూద్దాం రండి ఎట్లా పెడతాను. చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందనైతే మనకి ఇలా ప్లేస్ ఉంటుంది, అందుకని ఈ ప్లేస్లో పెడదామని అయితే తీసుకొచ్చాను. మనం ప్లేట్ పెట్టే ప్లేస్లో కాస్త మట్టిని తవ్వుకోవాలి, తవ్వుకుందాం ఒకసారి. అందుకే ఈ యొక్క ఇనుప రాడ తీసుకొచ్చా. అందుకని భూమిలో పెడితే కాస్త ఈజీగా మనకి గ్రో అవుతుంది కదా. చూద్దాము, దేవదేవాలు వస్తే బాగుంటుంది. రెండింటిని ఒకే ప్లేస్లో పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసిన తర్వాత ఎప్పుడైనా మట్టిని టైట్గా ప్రెస్ చేసుకోవాలి, అప్పుడు మంచిగా వస్తుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈజీగా నల్లేరునైతే నాటుకున్నాము. ఒక 1 మంత్ తర్వాత చూద్దాము రిజల్ట్ ఎలా ఉంటుందో. ఇదిగోండి పట్టుకుచ్చుల పూల చెట్లు చూడండి, ఈడికి ఆడదాకా ఎంత పెద్దగా ఉన్నాయో. అందుకే కింద పీకేసాను ఇంకా. ఇదిగోండి ఇవి మనకి ఇవి మొక్కలు ఏమంటారు కదా, ఫ్లవర్స్ మంచిగా ఉంటాయి వీటి. ఇవన్నీ అవే మొక్కలు అన్నమాట. ఇవన్నీ ఎందుకంటే పైనకి మనము వేస్తూ ఉంటాం కదా, లేదంటే పక్షులు పడేస్తూ ఉంటాయి కదా. దీన్ని చూసి నేను మొన్న ఏదో అవసరం ఉన్న మొక్క అనుకున్నాను, కానీ కాదు ఫ్రెండ్స్. ఈ మొక్క ఏంటో మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదిగో దీన్ని అయితే మా ఊళ్ళో నల్లాలం అంటారు. చిన్నప్పుడు మనమైతే స్లేట్స్కి దీన్నే పెట్టేసుకుని రాసుకున్న తర్వాత దానిపైన రాసుకునే వాళ్ళం. మీరు ఎంతమంది గుర్తుకుందా నల్లాలము?